తెలుగువారి నూతన సంవత్సర ఉగాది పండుగ వేడుకలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో ఆదివారం నాడు ఘనంగా జరిగాయి. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన, నాదస్వర నీరాజనం, పంచాంగ శ్రవణంతో ప్రారంభమైన కార్యక్రమంలో తరువాత దేవాదాయ శాఖ ఎంపిక చేసిన ఆలయ అర్చకులకు ఉగాది పురస్కారం, ఆత్మీయ సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బెజ్జిపుట్టుగ గ్రామంలో వెలసిన పురాతన వైష్ణవ క్షేత్రంలో ప్రధాన అర్చకులుగా ఉన్న బాలక సత్యనారాయణ స్వామివారికి కలెక్టర్, శ్రీకాకుళం ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు. సంయుక్త కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, డిఆర్ఓ వెంకటేశ్వరరావు, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, శ్రీచక్రధర పెరుమాళ్ ఆలయ ధర్మకర్త పొందల కృష్ణారావు, బార్ల జగన్నాథం, ఆలయ అర్చకులు రాజుస్వామి, రాజేశ్వామి, వాసు, వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు, రచయితలు, స్థానికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాగా కారం ఉంది, అన్ని రకాలుగా ఉంటాయి. So finally it's become tasty. So అలాగే మన లైఫ్ కూడా ఎన్నో రకాల ఒడిదుడుకులు అవుతుంటాయి. మనం అందరం కలిసి పని చేస్తుంటాం. ఒక దగ్గర, ఒక ఇంట్లో సొంత కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు, పిల్లల మధ్యలోనే చిన్న చిన్న అభిప్రాయాలు వస్తుంటాయి. అలాగే మనం అందరం కూడా కలిసి పనిచేసేటప్పుడు ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, ఒత్తిడులు వస్తాయి, ఆనందం వస్తుంది, అన్నీ వస్తాయి. సో ఫైనల్లీ మనం అంతిమంగా మనం విజయం సాధించాలి. మనం మన జిల్లాని పురోభివృద్ధిలోకి ముందుకు తీసుకెళ్ళాలి. జిల్లా ప్రజలందరూ సంక్షేమంగా ఉండాలనేదే మన అందరి యొక్క ముఖ్య ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా ఆహ్లాదకరంగా, ఎంతో చక్కగా నిర్వహించినటువంటి ఈ టూరిజం వారికి, అలాగే దేవాదాయ శాఖ వారికి, అన్ని డిపార్ట్మెంట్ వారికి, అలాగే మంచి చక్కటి ఉగాది పచ్చడి పెట్టినటువంటి ఐసిడిఎస్ వారికి, అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.